విశాఖ జంతు ప్రదర్శనశాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. అంతర్జాతీయ స్థాయిలో పర్యాటకులను ఆకర్షించేందుకు ప్రణాళికలు రచిస్తోంది. అన్నీ అనుకున్నట్లుగా జరిగితే ఆంధ్రప్రదేశ్, సింగపూర్ ప్రభుత్వాల మధ్య ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. ఇదే జరిగితే విశాఖ జంతు ప్రదర్శనశాలకు పర్యాటకుల తాకిడి మరింత పెరుగుతుంది.
పచ్చని కొండల మధ్య ఆహ్లాదకరంగా కనిపిస్తున్న ఈ ప్రాంతం విశాఖలోని ఇందిరాగాంధీ జంతు ప్రదర్శనశాల. దాదాపు ఆరు వందల ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఏటా ఎనిమిది లక్షల మంది సందర్శకులను ఈ జూ ఆకర్షిస్తోంది. కంబాలకొండ అభయారణ్యంతో కలిసి ఉండే ఈ జంతు ప్రదర్శనశాల రెండు కొండల మధ్యన సాగర తీరానికి అభిముఖంగా ఉంది. ఇక్కడ దాదాపు ఎనభై ఏడు జాతులకు చెందిన ఎనిమిది వందల ముప్పై ఐదు పైగా జంతువులున్నాయి. వీటితో పాటుగా అదనపు ఆకర్షణలతో జూను తీర్చిదిద్దగలిగితే సందర్శకుల సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. సింగపూర్, విశాఖ జూలు ఒకే విస్తీర్ణంలో ఉన్నప్పటికీ సింగపూర్ జూ పార్క్ ఏటా దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆర్జిస్తోంది. సందర్శకుల సంఖ్య కోట్లలో నమోదవుతోంది. ఎంపీ శ్రీభరత్ ఆహ్వానం మేరకు విశాఖ జూను సందర్శించిన సింగపూర్ జూ అథారిటీ అధికారులు జూను ఎలా అభివృద్ధి చేయాలన్న దానిపై మాస్టర్ ప్లాన్ రూపొందించి అందించారు. ప్రభుత్వం నుంచి అనుమతులు రాగానే పనులు ప్రారంభిస్తామని ఎంపీ తెలిపారు.
సింగపూర్ జూకి వెళ్ళినప్పుడు నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఆ జూ చూడడానికి సింగపూర్కి వెళ్తున్నారు. మనకు కూడా చాలా మంచి జూ ఉంది, దాన్ని మేనేజ్మెంట్ కూడా బాగా చేస్తున్నారు. కొంత దాంట్లో మాస్టర్ ప్లానింగు, విజనింగ్ చేసి కస్టమర్ ఎక్స్పీరియన్స్ ఇంప్రూవ్ చేస్తే మరింత మంది విజిటర్స్ వస్తారు, అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు, అక్కడ ఆదాయం కూడా పెరుగుతుంది. అందుబాటులో ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఇంప్రూవ్ అవ్వాలి అంటే దానికి ఆలోచన వీళ్ళు వచ్చి చూస్తే వాళ్ళు ఇవ్వగలుగుతారని ఆహ్వానించాము. ఇవన్నీ చూసి ఒక మాస్టర్ ప్లాన్ ప్రపోజల్ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వంతో ఇప్పుడు మేము ప్రపోజల్ పాస్ ఆన్ చేశాము. త్వరలో అది అప్రూవ్ అయితే next two three years first phase implement చేయాలనేది మా ఉద్దేశం. Visakhapatnam zoo, Kambalakonda nature park integrate చేసి ఒక మంచి నేచర్ ఎక్స్పీరియన్స్ విశాఖపట్నం వాసులకే కాదు, entire Andhra plus neighbouring states వాళ్ళకు కూడా ఇవ్వాలనేది మా ఉద్దేశము.
జూ నిర్వహణ సందర్శకుల కోసం మాత్రమే కాకుండా జంతువుల కేంద్రీకృతంగా జరిగితే పర్యాటకుల తాకిడి మరింత పెరిగే అవకాశముంది.